వీణవంక మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణలో భాగంగా పాడి ఉదయ్ నందన్ రెడ్డి గారు ఫౌండర్ మరియు సిఈఓ వైయు పిపిటివి మరియు తూరిటో వీణవంక సమ్మక్క సారలమ్మ గద్దెలను పరిశీలించి జాతర కావలసిన సౌకర్యాలను నిర్వహణ సంబంధించి పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా భక్తులకు కావాల్సిన అనేక సౌకర్యాలు కల్పిస్తామని, ఈ యాభై సంవత్సరం పూర్తి చేసుకునే సందర్భంగా ఈ మీనీ మేడారం వీణవంక సమ్మక్క సారక్క జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలియచేశారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా పాడి ఉదయ్ నందన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేశారు.